సుధా మూర్తి ముప్పై ఏళ్లలో ఒక్క చీర కొనని సుధా మూర్తి. ఎందుకంటే వేల కోట్ల సంపద ఆమె దగ్గర పోగుపడి ఉన్న నారాయణమూర్తి భార్య సుధా మూర్తి ముప్పై ఏళ్లుగా ఒక్క కొత్త చీర కొనలేదట.
తిన్నావా? తిన్నావా? ఆ! ఆహా! ఇప్పుడు రెస్టా కాసేపు?
కాశీయాత్రలో ఇష్టమైన వస్తువులు వదులుకోవాలని నిర్ణయించుకున్నందుకే ఆమె ఇలా చేస్తున్నారట.
హ్మ్. ఒక గంట సేపు రెస్టా?
సుధా మూర్తి మన దేశంలో కోటీశ్వరులైన వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలకు కొదవలేదు.
మామూలుగానే. హ్మ్.
వీళ్ళంతా తమ లగ్జరీ లైఫ్కి బాగా ఫేమస్.
హ్మ్. హుహు.
వీళ్ళ ఇల్లు, కా కార్ల ధరలు, రోజువారీ ఖర్చులు చూస్తే సామాన్యులు షాక్ అవ్వాల్సిందే.
ఆ! ఇప్పుడే పనులయిపోయినాయి, కూర్చున్నా.
కోట్లతో ఆడుకునే ఈ ధనవంతులు తమ లైఫ్ స్టైల్ కోసం నెలకు లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు.
వాడికి అన్నం పెట్టాలి.
అయితే కొంతమంది కోటీశ్వరులు మాత్రం ఈ గ్లామరస్ లైఫ్ ప్రపంచానికి దూరంగా ఉంటారు.
ఆ! నిన్న బాల నిన్నంతా. ఏ తగ్గింది.
ఇక్కడ మన దేశంలోని ప్రముఖ వ్యాపారవేత్తల్లో ఒకరైన కోటీశ్వరుల జంట గురించి తెలుసుకుందాం.
ఆ డానిష్ అయి తాగితే చదవమంట తగ్గిపోద్ది అని ఈయన తాగమంటే తాగట్లేదు. అంటే ఇక గ్యాసు ముందు రోజే రేపు వస్తానంటే బిళ్ళలు వేసుకుంటే
వాళ్ళ సింప్లిసిటీకి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. కోట్లాది రూపాయల ఆస్తులున్న భార్యాభర్తలిద్దరూ సాధారణ ప్రజల్లాగే జీవిస్తారు.
మనకేం తెలుస్తుంది, ఏం చేద్దాం తేడాగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఆ, అది కడుపులో తేడాది కదా, పైకంటే కనిపించేది అయితే మనం చేయలేం.
ఆమెను చూస్తే ఈమె కోటీశ్వరుడి భార్య అని ఎవరూ అనుకోరు.
కడుపులో తేడా అన్నది ముందే.
ప్రస్తుతం ఆమె రాజ్యసభ సభ్యురాలు కూడా. మనం మాట్లాడుకుంటుంది సుధా మూర్తి గురించి.
కడుపులో తేడా ఏం చేసేది అది అర్థం కావాలి కదా అసలు.
ఈమె ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి భార్య.
కాంతం పైకి వచ్చినాకే తెలుస్తుంది ఆయన.
నారాయణమూర్తి సుధామూర్తికి
ఒకడు తేడాగా ఉన్నప్పుడే వేసుకుంటే ఏముండదు.
ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై కోట్ల ఆస్తి ఉంది.
ఆ గ్యాస్ బిళ్ళ వేసుకొని ఆ డానిష్ తాగినా ఏ ఇబ్బంది లేదు.
కానీ వాళ్ళు సింపుల్గా ఉండటానికి ఇష్టపడతారు.
శాంతం పడిపోయేదాకా కదలకుండా
ఆశ్చర్యం ఏంటంటే సుధా మూర్తి గత ముప్పై ఏళ్లలో తన డబ్బుతో ఒక్క చీర కూడా కొనలేదట.
ఏం ఇప్పుడు పక్కన ఎవరు లేకపోతే ఏంది పరిస్థితి?
దీని వెనుక ఒక ఇంట్రెస్టింగ్ రీజన్ ఉంది. ఏడు వందల డెబ్భై ఐదు కోట్ల ఆస్తికి యజమానురాలైన సుధా మూర్తి ఎప్పుడూ సింపుల్ చీరలోనే కనిపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఒక్క నిర్ణయంతో చీర కొనలేదు సుధా మూర్తి.
ఉమ్. ఆ ఎందుకంటే
డిఎన్ఏ రిపోర్టు ప్రకారం సుధా మూర్తి మూడు దశాబ్దాల్లో ఒక కొత్త చీర కూడా కొనలేదు.
అని వాడి ఇడ్లీ బయటేగా ఎంతసేపు తెచ్చేవాళ్ళం.
కోట్లు ఆస్తి ఉన్నా ఇది ఆశ్చర్యకరమైన విషయమే.
వాడిని పంపి వాడు బజార్ నుంచి తెస్తాడు ఏదో
కానీ దీని వెనుక ఆధ్యాత్మిక నమ్మకం ఉందని సుధా మూర్తి చెబుతారు.
అలాగే తెమ్మంటే తెచ్చేవాడుగా, లేకపోతే ఉప్మా అయినా చేసేదాన్ని ఎంతసేపు చేసేది.
ఆమె కాశీకి వెళ్ళినప్పుడు తనకు బాగా ఇష్టమైన ఒక వస్తువును వదులుకోవాలని నిర్ణయించుకున్నారు. చీరలంటే ఆమెకు చాలా ఇష్టం. అప్పటి నుంచి ఆమె కొత్త చీరలు కొనడం మానేశారు.
మామూలుగా నీకు అప్పుడప్పుడు అట్ట కాస్త టైం అయిద్ది అనుకుంటే తినేసారని అనుకున్నాను నేను.
ఆమెకు చాలా చీరలు బహుమతులుగా వచ్చాయి.
లేక అసలు ఏదో ఒకటి ఎంతసేపు చేస్తాం, ఉప్మా చే రవ్వలు అవి కూడా తెప్పించే ఉంటుంది.
సుధా మూర్తి భర్త నారాయణమూర్తి కూడా సింపుల్ లైఫ్ గడపడానికి ఇష్టపడతారు.
తిందామన్నాను కానీ చేయలే.
ఫోర్బ్స్ ప్రకారం నారాయణమూర్తి ఆస్తి విలువ నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ల డాలర్లు, దాదాపు ముప్పై ఆరు వేల ఆరు వందల తొంభై కోట్లు.
అసలు ఆమె ఆమె అప్పుడే అడిగిందిలే, వెళ్ళారా ఏరియాకి, ఆడ ఉన్నప్పుడే అడిగింది.
సుధామూర్తి ఎక్కువగా తన సోదరీమణులు, బెస్ట్ ఫ్రెండ్స్, తాను సపోర్ట్ చేసే ఎన్జిఓలు బహుమతిగా ఇచ్చిన చీరలనే ధరిస్తారు.
ఆమె తర్వాత కనిపించలేదు. ఏ ఇటు వచ్చినట్టయితే అడిగేది. ఆ, ఆమెకి కానీ
ఆమె ఇంత సక్సెస్ సాధించినప్పటికీ తన మూలాలను మాత్రం మర్చిపోలేదు.
ఇదిగో కూర్చొని ఆడుతున్నారు.
నారాయణమూర్తి, సుధామూర్తి కూతురు అక్షత బ్రిటన్ మాజీ ప్రధాని రిషి సునక్ను పెళ్లి చేసుకున్నారు.
ఇదిగో కన్నయ్య, నాన్నమ్మ నాన్నమ్మ.
నేను నా భర్తను సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా చేశాను. కానీ నా కూతురు ఒక అడుగు ముందుకేసి తన భర్తను ప్రధానిని చేసింది అని సుధామూర్తి అన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.